నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Kolkata RG Kar కాలేజ్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ సెకండ్ ఇయర్ చదువుతున్న ఒక అమ్మాయి దారుణమైన హత్య ఈరోజు దేశాన్ని మొత్తం భయభ్రాంతులకు గురి చేస్తోంది. మొదటగా ఇది ఆత్మహత్య అని పక్కదోవ పట్టించే ప్రయత్నం పోలీసులు చేసినప్పటికీ నిజాలు ఖచ్చితంగా బయటికి వస్తాయి అంటూ తన రిలేటివ్ ఫోటోను చూసి అనుమానించిన అంశాల ద్వారా కేసును పక్కదోవ పట్టించడానికి చేసిన ప్రయత్నాలన్నీ విఫలమై ఆ అమ్మాయిది ఆత్మహత్య కాదు హత్య అనే విషయం బహిర్గతమైంది. ఎంత దారుణంగా ఆ అమ్మాయిని హత్య చేశారు అని చెప్పడానికి సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా వైరల్ అవుతున్న ఈ పోస్టరే కారణం అని చెప్పొచ్చు. ఆల్ ఐస్ ఆన్ కోల్కతా, విరిగిన మెడ ఎముక, కళ్ళ నుంచి కారిన రక్తం, శరీరం అంతా నల్లటి మచ్చ, ప్రైవేట్ పార్ట్ నుంచి రక్తం, శరీరంలోని బహుళ వ్యక్తుల వీర్యం 150 mlలకు పైన. ఇది కేవలం ప్రారంభ నివేదిక. దీన్ని బట్టి నొప్పిని ఊహించగలరా? ఆమె కోసం నిలబడగలరా? చిన్న గాయం అయితే చేతికి, అమ్మాయిలు చాలా సెన్సిటివ్గా ఉంటారని చెప్తారు, చిన్న ఉంటారు అని చెప్తారు కదా, సెన్సిటివ్గానే ఉంటాం. చిన్న దెబ్బ తగిలితే కుయ్యో మొర్రో అంటాం. కాసేపు నడిచి అలసిపోయి వస్తే అమ్మ ఒళ్ళో పడుకొని నేను ఇవాళ చాలా కష్టపడ్డా అని చెప్తే, నా బిడ్డ చాలా కష్టపడ్డది అని చెప్పేసి ప్రేమగా ఆ అలసత్వాన్ని అమ్మ తీర్చేస్తుంది. కానీ ఈరోజు ఈ అమ్మాయికి జరిగిన అన్యాయాన్ని, ఆ తల్లిదండ్రుల ఆవేదన్ని ఏ అమ్మ తీర్చగలదు? ఒక్కసారి ఊహించండి. బాడీలో ఏ పార్టీ ఎందుకు విరిగిపోతుందో తెలియదు. కన్నీళ్లు కార్చాల్సిన కళ్ళలో నుంచి రక్తం ఎందుకు కారుతుంది అర్థం కాదు. గాజు సీసాలు తన ప్రైవేట్ పార్ట్స్లోకి, కళ్ళల్లోకి ఎలా వెళ్ళాయో అర్థం కాదు. తనను ఎంతమంది మొగాళ్ళు మృగాళ్ళుగా అనుభవిస్తున్నారో అర్థం కాని ఒక స్థితిలో చివరి నిమిషం దాకా కనీసం ప్రాణాన్నైనా నిలబెట్టుకోవాలని ఆ అమ్మాయి చేసిన పోరాటానికి చిహ్నం ఆ అమ్మాయి ఫింగర్స్, ఇక్కడ నెయిల్స్లో ఉన్న కొంతమంది స్కిన్ బ్లడ్ శాంపిల్స్ చెప్పచ్చు. అంటే చివరి నిమిషం దాకా తనను తాను కాపాడుకోవడానికి, మానవ మృగాల నుంచి, మగ మృగాల నుంచి రక్షించుకోవడానికి ఆ అమ్మాయి ఎంత బాధపడింది అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకు రోజులు గడుస్తున్న ఈ అమ్మాయి కేసుకి సంబంధించి ప్రధాన వ్యక్తి ఎవరు అనే వాస్తవాలు బయటికి రావట్లేదు. ఇప్పుడు పేపర్లో వచ్చిన ఒక ఆర్టికల్ని కూడా నేను మీకు తెలియజేస్తా. ఈ అమ్మాయిపై జరిగింది గ్యాంగ్ రేప్. ఇది నేను చెప్తోందో వార్తాపత్రికలు చెప్తుందో కాదు, గోస్వామి అనే ఒక డాక్టర్ చెప్తోంది.
ఇది మరో నిర్భయ కంటే భయంకరమైన కేసుగా పరిగణించబడుతోంది. దీనికి సంబంధించి ఒకసారి వార్తాపత్రికలో వచ్చింది చూస్తే, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా ఆర్జీకర్ ప్రభుత్వ వైద్య కళాశాల ట్రైనీ వైద్యురాలు అత్యాచార ఉదంతంలో విస్తుగొలిపే విషయాలు వెలుగు చూస్తున్నాయి. ప్రధాన నిందితుడు పోలీస్ వాలంటీర్ సంజయ్ రాయ్తో పాటు మరికొందరు ప్రమేయం ఉండవచ్చునన్న అనుమానాలు పోస్టుమార్టం నివేదిక బలపరుస్తోంది. మృతురాలి జననాంగంలో 150 గ్రాముల వీర్యం ఉన్నట్లు పోస్టుమార్టం నివేదిక వెల్లడించిందని జాతీయ మీడియాలో కథనాలు వచ్చాయి. ఇది ఖచ్చితంగా గ్యాంగ్ రేపేనని All India Federation of Government Doctors Association అదనపు ప్రధాన కార్యదర్శి డాక్టర్ సువర్ణ గోస్వామి తెలిపారు. మృతురాలి శరీరంలో తీవ్రమైన గాయాలున్నాయి. ఒక వ్యక్తి ఇన్ని గాయాలు చేయలేడు, ఎక్కువ మంది దాడి చేసినట్లు అనిపిస్తోంది అని. ఎవరి సంజయ్ రాయ్ అంటే ఒక బాధ్యతారాహిత్యమైన, ఒక పొగరుబోతుగా ఉన్న, ఒక వాలంటరీగా ఉంటూ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి 2019లో మమతా బెనర్జీ తీసుకొచ్చింది వాలంటీర్లను ఉంటూ కల్కత్తా పోలీస్ అని తన టీషర్ట్ల మీద స్టిక్కర్లు వేయించుకొని తిరిగేంత బలుపున్నోడు. వీడికి ఇద్దరు సోదరులు ఉన్నారు, వాళ్ళిద్దరు కూడా పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఉంటారు. నలుగురిని పెళ్లి చేసుకున్నాడు. ముగ్గురేమో వీడిని భరించలేక పారిపోతే నాలుగో భార్య క్యాన్సర్తో చనిపోయింది. వాడే సంజయ్ రాయ్. ఒక చిన్న బ్లూటూత్ సంజయ్ రాయ్ని పట్టించింది. సంజయ్ రాయ్తో పాటు ఎప్పుడైతే దీనికి సంబంధించి సువర్ణ గోస్వామి మాట్లాడారో అప్పటిదాకా కూడా సంజయ్ రాయ్ ఈ కేసుకి సంబంధం ఉంది, దానికి తగ్గ ఎవిడెన్సెస్తో మ్యాచ్ అయిపోయింది అనుకున్నారు. కానీ ఆ అమ్మాయి బాడీ పోస్ట్ మార్టం రిపోర్ట్ చూసిన గోస్వామి చాలా క్లియర్గా చెప్తున్నారు, ఇది ఒక్కల పని కాదు. ఆ అమ్మాయి బాడీలో అన్ని మల్టిపుల్ గాయాలు ఉన్నాయంటే ఒక్కడు చేసే పని కాదు. అండ్ ఒక మొగాడి వల్ల కానే కాదు 150 గ్రాముల వీర్యము అని అంటే. ఒక మగాడు 10 నుంచి 15 గ్రాముల వరకు మాత్రమే వీర్యం ఉత్పత్తి అవుతుంది. ఇక్కడ 150 గ్రాములకు పైగా ఉంది అంటే ఇక్కడ గ్యాంగ్ రేప్ జరిగింది అనే విషయాన్ని బహిర్గతం చేశారు గోస్వామి. నిజంగా ఈ డాక్టర్ కనుక దీని గురించి మాట్లాడకుండా ఉంటే ఈ కేసు ఏమైపోయేది? ఈ కేసును ఎంత పక్కదోవ పట్టించేవాళ్ళు. పక్కదోవ పట్టించారు అని ఎలా మాట్లాడతావు నువ్వు ఒక ప్రభుత్వం మీద లేకపోతే పోలీస్ వ్యవస్థ మీద నింద ఎలా వేస్తావంటే దాని దగ్గర కూడా కారణాలు ఉన్నాయి. పోలీసులు మొదటగా ఈ అమ్మాయికి సంబంధించిన కేసు వచ్చినప్పుడు ఇది ఆత్మహత్య అంటూ పక్కదోవ పట్టించే ప్రయత్నం చేశారు. మినిమం ఎలాంటి ఇంట్రాగేషన్ పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకముందే ఆ అమ్మాయికి తండ్రికి కాల్ చేసి మీ కూతురు హాస్పిటల్ ప్రాంగణంలో ఆత్మహత్య చేసుకుంది అని చెప్పారు. ఎలా చెప్తారు? ఒక ఆడపిల్లకు సంబంధించి ఒక విగత జీవిగా కళ్ళల్లో నుంచి నోట్లో నుంచి మల్టిపుల్ దెబ్బలతోటి అస్తవ్యస్తమైన ఒంటి దుస్తులతోటి కనబడుతుంటే ఆ అమ్మాయిది ఆత్మహత్యని ఎలా నిర్ధారించారు? ఎలా తన తండ్రికి చెప్పారు? ఇక్కడే అసలు అనుమానాలు మొదలవుతున్నాయి. దీని వెనక చాలా పెద్ద పెద్ద వ్యక్తుల హస్తం ఉండొచ్చు అనేది, ఆ వ్యక్తులు ఎవరు అనేది బయటికి రావాలి. ఒళ్ళంతా గాయాలే. 4 పేజీల పోస్టుమార్టం నివేదికలో విస్మయకరమైన వివరాలున్నాయి. రేప్ చేశాక గొంతు నులిమి చంపారు. పెనుగులాట సందర్భంగా కదలకుండా తలను గోడకు బలంగా అదమడంతో వెనుక వైపు పెద్ద గాయమైంది. ముఖమంతా గీసుకుపోయింది. కేకలు వేయకుండా నోరు మూసేశారు. గొంతుపై బలంగా నొక్కడంతో థైరాయిడ్ కార్టిలేజ్ చితికిపోయింది. జననాంగాల వద్ద లోతైన గాయమైంది. లైంగిక దాడే అందుకు కారణం. ఎడమ పెదాలు, చేతి వేళ్ళు, ఎడమ కాలిపై గాయాలున్నాయి. రెండు కళ్ళ నుంచి, నోటి నుంచి రక్తస్రావమైంది. ముక్కు నోరు గట్టిగా అదిమిపట్టి మూసేసినట్లు చర్మం కమిలిపోయింది. కాళ్ళు పూర్తిగా 90 డిగ్రీల కోణంలో వంపు తిరిగాయి. కటిభాగం వద్ద పెల్విక్ గార్డిల్ చీలిపోయింది. అంటే కాళ్ళను పూర్తిగా పక్కకు విరిచేశారు అని వైద్యురాలి బంధువు ఒక ఆవిడ విలపిస్తూ చెప్పారు. ఎంత దారుణంగా అంటే అసలు అవి చదువుతుంటే ఇట్లా ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. అంత ఘోరంగా ఒక ఆడపిల్ల మీద అత్యాచారం జరిగితే కనీసం ఎలాంటి ఎంక్వైరీ చేయకుండా అది ఆత్మహత్య అయిపోయింది. అసలు ఈ మృతురాలి బంధువు ఇవన్నీ ఎలా చెప్పింది? పోలీసులు ఆత్మహత్య అని చెప్పిన ఈ కథ అమ్మాయిది ఆత్మహత్య కాదు హత్య అని బయటకు ఎలా వచ్చింది తెలియాలంటే కిందది కూడా చదువుతా, చదివాక మీకు చెప్తా. మృతదేహాన్ని చూపించకుండా ఆసుపత్రి బయట 3 గంటలు బయట నిలబెట్టారని కుటుంబ సభ్యులు ఆరోపించారు. తర్వాత తండ్రిని అనుమతించారు. తన ఒంటిపై బట్టలు లేవు. కాళ్ళు పక్కకు విరిచేసినట్లు ఫోటోలో కనిపిస్తోంది. కళ్ళద్దాల ముక్కలు కంట్లో ఉన్నాయి. ఊపిరాడకుండా చేసి చంపేశారు అంటూ కన్నీటి పర్యంతమయ్యారు. 11 గంటలకు హాస్పిటల్కి వచ్చిన వాళ్ళ నాన్నకి 3 గంటల వరకు కూడా, అంటే 1 గంట వరకు కూడా అమ్మాయి మృతదేహాన్ని చూపించడానికి కుదరదని చెప్పారు. ఆత్మహత్య చేసుకున్న ఒక అమ్మాయి మృతదేహాన్ని తల్లిదండ్రులకు చూపించడానికి, బంధువులకు చూపించడానికి ఎందుకు బాధ? చివరికి తన తండ్రిని అనుమతిస్తే ఆ తండ్రి కూతురి స్థితిని చూసి ఏం చేయాలో అర్థం కాక, బయట తన భార్యకి తన కూతురు ఎలా ఉందో చెప్పాలో తెలియక, చెప్పడానికి మాటలు రాక ఒక్క ఫోటో తీసుకుంటాను అని అడిగితే ఆ ఫోటోకు పర్మిషన్ ఇచ్చారు పోలీసులు. ఆ ఒక్క ఫోటోవే ఆ అమ్మాయిది ఆత్మహత్య కాదు హత్య అని బయటకు తీసుకొచ్చింది. ఆ ఫోటోను తన బంధువులకు చూపించగా తమ బంధువుల్లో ఒక ఆవిడ ఇవన్నీ గుర్తించి ఇది ఆత్మహత్య కాదు హత్యలాగా ఉంది అని అనుమానించడంతో పోస్ట్ మార్టం నివేదికలో కూడా అదే రావడంతో ఈ కేసు ముందుకు కదిలింది. ఇంకో విషయం ఏంటంటే ఈ అమ్మాయి అంత్యక్రియలు కూడా హుటాహుటిన హడావిడిగా చేసేశారు. అంటే దీన్ని సిబిఐకి అప్పచెప్తే మళ్ళీ ఇంకొకసారి పోస్ట్ మార్టం చేస్తే ఇంకేం బయటకు వస్తాయో అనుకున్నారో, లేకపోతే ఈ కేసుని పక్కదోవ పట్టించాలనుకున్నారో తెలియదు, కానీ హుటాహుటిన అమ్మాయి అంత్యక్రియలు చేశారు. ఎక్కడుంది? ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? ఒక ఆడపిల్లను అనుభవించాలి అని అంటే ఇంత పైశాచిక మృగంలాగా ప్రవర్తించాలా?
మానవత్వం అనేది ఎక్కడ చచ్చిపోతోంది? ఇంకా ఆగండి, కొన్ని రోజులైతే వాడు ఏదో తాగాడు, ఏదో డ్రగ్స్ తీసుకున్నారు, ఆ మత్తులో చేసేసిండ్రు, మత్తు వల్ల జరిగిన ప్రమాదం అంటారేమో. ఏదేమైనా కానీ అల్లారు ముద్దుగా పెంచుకొని ఒక లక్ష్యం కోసం అడుగులు ముందుకేస్తున్న ఒక ఆడపిల్ల జీవితాన్ని భయానకంగా, కళ్ళల్లో ఒక దుమ్ము పడితేనే విలవిల్లాడిపోతాం, గాజు పెంకులు కుచ్చుకొని రక్తం కారిపోతుంటే అమ్మాయి ఎంత బాధపడి ఉంటుంది. ఆలోచిస్తుంటే మైండ్లోంచి తీసేయలేకపోతున్నాం. ఎవరు ఎందుకు తనను ఇంత ఘోరంగా చంపేస్తున్నారో అర్థం కాని స్థితిలో. అంత పెద్ద కాలేజ్, అంత పెద్ద హాస్పిటల్, కానీ జూనియర్ డాక్టర్లు రెస్ట్ తీసుకోవడానికి కనీసం ఒక రూమ్ లేదు. అదే కనుకుంటుంటే ఆ అమ్మాయి సెమినార్ హాల్కి వెళ్ళాల్సిన అవసరమే వచ్చేది కాదు. 36 గంటలు నిరవధికంగా జాబ్ చేసింది అమ్మాయి. అంటే దేశంలో డాక్టర్ల కొరత ఉందా, లేదా జూనియర్ డాక్టర్లకు ఎక్కువ ఎక్కువ గంటలు ఇచ్చి పనిచేపిస్తున్నారనే వార్తల్లో నిజముందా? ఓ ఆడపిల్ల రెస్ట్లెస్గా 36 గంటలు పనిచేసి 36 గంటల తర్వాత అరగంట రెస్ట్ తీసుకోవడానికి ఎలాంటి సౌకర్యం లేక హాస్పిటల్ ప్రాంగణంలో, కాలేజ్ ప్రాంగణంలో ఉన్న సెమినార్ హాల్లో పడుకుంటే తెల్లారేసరికి మగ మృగాల చేతుల్లో తానెందుకు చనిపోతున్నానో, తనను ఎవరు ఏం చేస్తున్నారో అర్థం కాని స్థితిలో చనిపోతే, తన చావును కూడా పక్కదోవ పట్టించే ప్రయత్నం పోలీసులు చేస్తుంటే, వాస్తవాలు బయటకు వచ్చినాక ఆ నిజాలు తెలిసి తల్లిదండ్రులు గుండెలు బాదుకొని ఏడుస్తుంటే, ఇప్పటికీ నిందితులను పట్టుకోలేక పట్టుకుంటామని చెప్తూ కేసును పక్కదోవ పట్టిస్తున్నారా అని అనుమానం వస్తుంటే ఆ అమ్మాయి ఆత్మ ఎంత ఘోషిస్తోందో అర్థం చేసుకోవచ్చు. దేశవ్యాప్తంగా ఈ కేసుకి సంబంధించి నిరసనలు జరుగుతున్నాయి. సిబిఐ చేతికి 6 రోజుల తర్వాత అప్పగించారు ఈ కేసుని. అరగంటలో తారుమారు చేయగలిగే మహామేధావులున్న కలకత్తా, పశ్చిమ బెంగాల్లో 6 రోజుల తర్వాత ఈ కేసు సిబిఐకి వెళ్ళింది అంటే కేసు పక్కదోవ పట్టకుండా ఉంటుందంటారా? అసలు నిందితులు బయటకు వస్తారు అనుకుంటున్నారా? అలాగే దొరికిన ఒక్కడు కూడా ఏ మాత్రం కూడా పశ్చాత్తాపం లేకుండా ఉరేస్తారా ఉరేసుకోండి అని చెప్తున్న వాడిని చెప్పుతో కొట్టకుండా, ఊరంటే నీకు అర్థం కావట్లే కదా, ఉరేసి సింపుల్గా చంపడం కాదు, ఆ అమ్మాయిని గోస పెట్టిన దానికి 100 రెట్ల గోస నడి రోడ్డు మీద పెట్టి చంపుతామని వాడిని గొంతు మీద కత్తి పెట్టి మిగిలిన వాడి పేర్లు చెప్పమనకుండా ఇంకా చాలా సాఫ్ట్గా ఎంక్వైరీ చేస్తున్నారు చూడండి. మన చట్టాల్లో ఎప్పుడు మార్పులు వస్తాయి అనుకుందామా? చాలా చట్టాలు ఉన్నాయి. ఆడపిల్లలు చాలా ఎదగాలని కోరుకునే భారతదేశంలో తినే తిండి నుంచి పడుకునే భూమి వరకు ఆడపిల్లతో పోల్చే ఈ దేశంలో ఒక ఆడపిల్లను అత్యాచారం చేస్తేనో, ఒక ఆడపిల్లను చంపేస్తేనో చట్టాల్లోని లొసుకులతో తప్పించుకోవచ్చు అనే చెత్త నా కొడుకులను తప్పించుకోలేని విధంగా చట్టాలను సవరించే రోజు ఎప్పుడొస్తుంది?
రావాలి. అలాంటి రోజు కోసం పోరాడాలి. ఒక నిర్భయ కేసో, ఒక ప్రియాంక కేసో, లేదా ఒక ఈ అమ్మాయి కేసు అప్పుడు క్యాండిల్ ర్యాలీలు చేయడం కాదు. అయిపోయిన తర్వాత కూడా మరొక అమ్మాయి విషయంలో ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే ఆ చట్టాలలోని లొసుగులను ఎత్తివేయడమే కాదు, ఇలాంటి కేసుల విషయంలో ఫాస్ట్ ట్రాక్ కోర్టులను ఏర్పాటు చేసి 48 గంటల్లోపు నిందితులకు శిక్ష విధించాలి. అది కూడా బహిరంగంగా. ఇంకొక మగాడు ఆడపిల్ల వైపు కన్నెత్తి చూడాలి అంటే భయపడే విధంగా చేయగలగాలి. అప్పుడే ఆడపిల్లల్ని రక్షించుకోగలుగుతాం. ఇప్పటికే మాయమైపోతున్న ఆడపిల్లలు బాడీలో అవయవాల కోసం మాయమైపోతున్నారా, లేదా ఎక్కడో బ్రోకర్ హౌజుల్లో అమ్ముడు పోవడానికి మాయమవుతున్నారా, లేదా ఎవడి ప్రేమ పేరుతోనో దేశం దాటి వెళ్ళిపోయి ఎక్కడున్నామో అర్థం కాని స్థితిలో బ్రతుకుతున్నారా అనేది తెలియక భారతదేశంలో మిస్ అవుతున్న అమ్మాయిల విషయంలోనే కలవరం చెందుతుంటే, ఉన్నత చదువులు చదివించిన తర్వాత కూడా ఆడపిల్లను కాపాడుకోవడం ఒక కాలేజీ, ఒక హాస్పిటల్ ప్రాంగణంలో కూడా కష్టమే అనే స్థితికి వెళ్ళిపోతే మళ్ళీ ఆడపిల్లల్ని కనాలి అంటే భయపడే రోజులు వస్తాయి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తున్న అంశమే, కానీ మీకు చెప్పాల్సిన అవసరం మన ఛానల్కి ఉంది కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. 1,00,000 మందికి చేరుకున్నాం, ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎంత లైక్ చేస్తే మన ఛానల్ అంత స్ప్రెడ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. ఖచ్చితంగా మన ఛానల్ నుంచి ఎలాంటి తప్పుడు సంకేతాలు అయితే రావు. జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్ళే వీడియోస్ని మాత్రమే 1కి 2 సార్లు చెక్ చేసిన తర్వాత మేము ముందుకు తీసుకొస్తాం. కాబట్టి ఈ ఛానల్ విషయంలో ఎంత షేర్ చేసినా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. దీంతో పాటు ఆర్థిక సహాయం అనేది చాలా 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 అవసరం. ఎక్విప్మెంట్ తీసుకోవాలి. ఫస్ట్ ఒక రెంట్ బేస్డ్ అయినా మనది అనే ఒక ఆఫీస్ కావాలి. ఎందుకంటే చాలా మంది అక్క మా సమస్య ఇది, మీ దగ్గరకు వచ్చి చెప్తాము, మా ఊర్లో ఇది జరుగుతుంది అక్క, దీని గురించి బయటికి చెప్పండి అక్క అని చెప్తున్నారు. బట్ కాల్స్లో నమ్మి ఇంటి అడ్రస్ చెప్పే పరిస్థితిలో మేము లేము. అదే ఆఫీస్ అనేది ఉంటే ఖచ్చితంగా కలిసి వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకోగలుగుతాం. ప్రాపర్గా ఆఫీస్ వేదికగా ఉంటే ఇంకొంత కష్టపడగలుగుతాం. మా దగ్గర క్రూ కూడా పెద్దగా లేదు. ఇంకా ఒకరిని ఇద్దరిని మేము రిక్రూట్ చేసుకుంటే స్క్రిప్ట్ పరంగా లోతుగా అధ్యయనం చేసి అందించగలుగుతాం. ఇవన్నీ చేయాలి అంటే కొంత ఆర్థిక సపోర్ట్ కావాలి. బట్ are వాయిస్కి ఎక్విప్మెంటే లేదు. ఇవన్నీ చేయడం ఎలా సాధ్యం? అత్యాశ అని మీకు అనిపించవచ్చు. నాకు అత్యాశ కంటే కూడా ఆ జాతీయవాదాన్ని జనాల్లోకి తీసుకువెళ్ళడానికి ఇంకా ఎక్కువ పరిగెత్తాలి అనిపిస్తోంది. ఆ పరిగెత్తడంలో మీ అందరి సహాయం కావాలి. అది సబ్స్క్రిప్షన్ పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ. ఎప్పుడైతే మనం బ్రేక్ ఈవెన్కి చేరుకుంటామో ఖచ్చితంగా కూడా ఎవరి నుంచి సహాయం తీసుకోము, మన వల్ల అయింది ఇంకొకరికి సహాయం కూడా చేస్తాము. కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎలాగైతే ఎంకరేజ్ చేస్తూ వస్తున్నారో అలానే ఎంకరేజ్ చేయండి. ఆర్థికంగా మీరు చేసే ఒక్క రూపాయి కూడా అది మాకు చాలా చాలా గొప్ప సహాయంగా అనిపిస్తుంది. సహాయం చేయాలి అనుకునే వాళ్ళు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఆప్షన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. అలా కూడా సపోర్ట్ చేయొచ్చు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. జై భారత్.